April ఇరవై ఆరవ తేదీ నుంచి ముప్పైవ తేదీ వరకు అనకాపల్లిలోని ఫ్యూచర్ వరల్డ్ స్కూల్ నందు జరిగిన రతన్ టాటా స్మారక ఇంటర్నేషనల్ ఫిడే ఓపెన్ రేటింగ్ టోర్నమెంట్లో అన్రేటెడ్ కేటగిరీ నందు పి సూర్య వికాస్ యాభై వేల రూపాయలు, అండర్ సెవెన్ కేటగిరీ నందు బి మోక్ష నివాస్ పదివేల రూపాయలు, అండర్ నైన్ నందు ఎం దక్షిత, అండర్ సెవెన్ కేటగిరీ నందు జి షాన్వీక్ రాజులు ప్రోత్సాహక బహుమతులు గెలుపొందారు. ఈ సందర్భంగా జిల్లా చెస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నేడు స్థానిక చిల్డ్రన్స్ పార్క్ మెయిన్ రోడ్ నందు గల కార్యాలయంలో రాష్ట్ర అసోసియేషన్ కార్యదర్శి వై సుమన్ బహుమతులు అందజేశారు. పై కార్యక్రమంలో ఆర్ఎల్ చెస్ అకాడమీ కోచ్లు రామ్ లక్ష్మణ్, తల్లిదండ్రులు మరియు తదితరులు పాల్గొన్నారు.
ఫోన్ టు ఫోన్ చేయాలంట ఐదు వందలు ఖర్చు అవుతుంది. సర్లే సార్.
Ali net and అప్పి నేను నెట్ అండ్ అప్పి
ప్రజెంట్ మాత్రం చేస్తాను.
మూడు మాత్రమే
Under seven under seven madam already వస్తున్నారు.
తీసినాడు కదా లింక్ లేదు
మాట్లాడు.
నీ గురించి ఇంట్రడక్షన్.
ఏం చేయాలా అంటాడు. ఆఫీస్లో వాడు ఏమంటాడు అంటే, లేదు వాడు ఆఫీస్ ఉంటే ఆఫీస్ కాడ పోయి కూర్చో, మరి ఆధార్ తీసుకుంటానా దాంట్లో మెసేజ్ వస్తుంది అని చెప్పి బ్లాక్ చేశాడంట దాన్ని.
ఓకే, నీ మెడలో ఉంది, నీ బండి లేదమ్మా అక్కడ ఇది నీదేనా?
బ్లాక్ చేసి మళ్ళీ డబ్బులు మీకు రిటర్న్ వచ్చేస్తుంది.
ఓకే రా. ఓకే.
ఓకేనా?
కమల్
నీకు
అయ్యర్లేదు
మీరు ఎఫ్సిపి సాక్షి అనుకో, చంద్రబాబు సబ్సిడీ తీసుకున్నారు
అన్నా చూడండి అందరూ. పాపా.
పాపం అతను ఎన్ని పోస్ట్ పెయిడ్ రెండు నెలలు పోస్ట్ పెయిడ్, తర్వాత ప్రీపెయిడ్ చేసుకోవచ్చు.
ఏ సాక్షిలో ఉన్నాం అదే.
అది ఇచ్చారు. మాటలు కూడా అలాగే.
ఫిడే రేటింగ్ టోర్నమెంట్లో almost four hundred members players participate చేశారు. ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ ప్లేయర్స్లో almost five under nine category పిల్లలు, అన్రేటింగ్ కేటగిరీలో ఆల్మోస్ట్ మన నెల్లూరుకి సంబంధించిన కావేలిపట్నం వాళ్ళు almost fifty thousand cash prize గెలవడం చాలా ఆనందంగా ఉంది. అది మా ఆర్ఎల్ చెస్ అకాడమీ నుంచి సాధించడం ఇంకా గర్వంగా ఉంది. Not only Surya Nivas and Moksha Nivas కూడా టెన్ కే క్యాష్ ప్రైజ్, అండ్ సెవెన్ ఇయర్స్ కిడ్స్ మిగతా వాళ్ళు దక్షిత అనే పాప కానీ అండ్ శాన్విక్ రాజు కానీ వీళ్ళందరూ చిన్న చిన్న పిల్లలు ఇప్పుడే ఎంతో ఇప్పుడు రీసెంట్గా చూస్తే వరల్డ్ గుకేష్ తన ఇన్స్పిరేషన్తో చాలామంది seven years kids, four years kids కూడా చాలామంది నేర్చుకుంటున్నారు. ఆల్మోస్ట్ స్కూల్స్ మానేసి ఫుల్ టైం చెస్కే అంకితం కావడం అంటే ఇట్లాంటి సీనియర్స్ వల్ల కానీ మన నెల్లూరు డిస్టిక్ సుమన్ సార్ ప్రోత్సాహంతో ఆల్మోస్ట్ నెల్లూరులో చాలా అకాడమీస్ డెవలప్ అయ్యాయి. వీటందరికీ సహకారంగా ఇవి డెవలప్ కావడం చాలా బాగుంది. ఆల్మోస్ట్ ఏమంటే ఇప్పుడు రీసెంట్గా చూస్తే మా ఇన్స్టిట్యూట్ నుంచే ఫార్టీ మెంబర్స్ ఇంటర్నేషనల్ ప్లేయర్స్ ఓవరాల్గా నెల్లూరుగా చూస్తే ఈ ఫోర్ ఇయర్స్ స్పాన్లో Suman sir time period I mean secretary ఉన్న దాంట్లో ఎంతోమంది కోచెసే కాకుండా ప్లేయర్స్ ఆల్మోస్ట్గా one fifty plus international raters నెల్లూరులో ఉండడం చాలా గర్వంగా ఉంది. ఇప్పుడు మీరు చూస్తే చిన్న టోర్నమెంట్స్ అయినా కూడా అండర్ సెవెన్ కేటగిరీనే ఆల్మోస్ట్గా ఫిఫ్టీ మెంబర్స్ స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేస్తున్నారు. Not only schools, sir ఉన్న టైంలో ప్రతి స్కూల్లో ఇప్పుడు చెస్ ఉండడం, సార్ డెవలప్ చేయడం, ప్రతి కోచెస్ని కానీ మోటివేట్ చేయడం, ఆర్బిటర్స్ కావచ్చు, పిల్లల్ని కావచ్చు ఎంకరేజ్ చేయడం చాలా ఆనందంగా ఉంది. ఇలానే ప్రోత్సహిస్తే సార్ ఆధ్వర్యంలో మేమందరము ఇంకా దేశానికి సంబంధించిన మెడల్స్ కూడా పిల్లల ద్వారా తెచ్చిపెడతామని ఆశిస్తున్నాము. Thank
ఈ నెల ఇరవై ఆరో తేదీ నుండి ముప్పై తేదీ వరకు అనకాపల్లిలో జరిగిన ఇంటర్నేషనల్ ఫిడే రేటింగ్ టోర్నమెంట్ నందు మన నెల్లూరు జిల్లాకు చెందిన కావలి పట్టణానికి చెందిన
సరే మోక్ష.
సూర్య నివాస్ మోక్షజ్ఞ ఆ ఈవెంట్లో పాల్గొని చిన్నారులు పెద్దవాళ్ళతో పోటీపడి దాదాపు నాలుగు వందల మంది పైగా క్రీడాకారులు పాల్గొని ఇంటర్నేషనల్ ఈవెంట్లో పాల్గొని కేటగిరీలో బెస్ట్ అన్రేటెడ్ కేటగిరీగా ఆల్ ఇండియా లెవెల్లో యాభై వేల రూపాయలు ప్రోత్సాహ నగదుని గెలుపొందాడు. సో కావిల్లోని రెడ్ఫీల్డ్ స్కూల్ నందు ఐదో తరగతి చదువుతున్న ఒక చిన్నారి ఇట్లా ఆల్ ఇండియా లెవెల్లో యాభై వేల రూపాయల బహుమతి గెలుపొందడం మన నెల్లూరు జిల్లా వాసిగా అదేవిధంగా తెలుగుగా చాలా ఆనందిస్తున్నాము. గత ఏడాది మన తెలుగోడు దోమిరాజు గుకేష్ వరల్డ్ ఛాంపియన్షిప్ గెలిచింది మీకు తెలిసిందే. సో దాని స్ఫూర్తితో మన తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా చెస్ క్రీడాకారులు వరల్డ్ ఛాంపియన్ అవ్వాల ఉద్దేశంతో రకరకాలుగా కోచింగ్లు క్యాంపులు ఆన్లైన్లో ఆఫ్లైన్లో తీసుకుంటూ వాళ్ళ యొక్క గేమ్ నైపుణ్యాన్ని పెంపొందే విధంగా చేస్తున్నారు. అందులో భాగంగా మన నెల్లూరు జిల్లాలో ఆర్ఎల్ చెస్ అకాడమీ వాళ్ళు కూడా జిల్లాలో వివిధ ప్రాంతాల్లో కోచింగ్ శిబిరాలను, కోచింగ్ అకాడమీని నిర్వహిస్తున్నారు. వాళ్ళ ద్వారా శిక్షణ పొందిన క్రీడాకారులు ఇట్లా ఇంటర్నేషనల్ ఈవెంట్లో దాదాపు ఒక నలభై మంది పైగా క్రీడాకారులు కూడా రేటింగ్ సాధించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు రీసెంట్గా అచీవ్మెంట్లు కూడా ఈ క్రీడా మన జిల్లా క్రీడాకారులు అంతర్జాతీయ క్రీడా వేదిక మీద వాళ్ళ యొక్క క్రీడా నైపుణ్యాన్ని ప్రదర్శించి ప్రోత్సాహక బహుమతులు గెలుపొందడం మన తెలుగు జాతికి అదేవిధంగా నెల్లూరు జిల్లాకి ఆనంద పేరు తీసుకురావడం చాలా ఆనందాన్ని ఇస్తుంది. సో భవిష్యత్తులో మరింత మంది క్రీడాకారులు మన జిల్లా నుంచి అంతర్జాతీయ వేదిక మీద మరిన్ని బహుమతులు గెలిపే విధంగా R L chess academy directors Ram and Lakshman వీళ్ళిద్దరూ మంచి శిక్షణ ఇచ్చి క్రీడాకారులను తయారు చేసి మన జిల్లాకి మన దేశానికి కూడా మంచి పేరు తీసుకురావాలని చెప్పి కోరుకుంటున్నాను.
టోర్నమెంట్ పేరు చెప్పు. Ratan Tata international open tournament.
నా పేరు మోక్ష నివాస్. నేను సెకండ్ క్లాస్ చదువుతున్నా. మా కోచ్ పేరు రా రామ్ సార్, లక్ష్మణ్ సార్. ఈ టోర్నమెంట్ పేరు ఇంటర్నేషనల్ టోర్నమెంట్.
దాంట్లో ఏ ప్రైజ్?
దాని దాంట్లో ప్రైజ్ కొట్టా.
ఎంత వచ్చింది అమౌంట్?
అమౌంట్ ఎంత?
Ten thousand. దాంట్లో అమౌంట్ టెన్ థౌజండ్ వచ్చింది.
First prize.
First prize.
ఏ category?
R L chess academy.
Category category
Under seven under seven.
Under seven.
under seven category. Very
Kanda Sandra Srinivas. నేను ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాను. మాది కావలి. మా మా స్కూల్ పేరు రెడ్ఫీల్డ్ స్కూల్. మా అకాడమీ పేరు ఆర్ఎల్ చెస్ అకాడమీ. మా కోచ్ పేరు రామ్ సార్, అట్ల లక్ష్మణ్ సార్. వాళ్ళే నాకు బాగా నేర్పించి నన్ను ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్లారు. అట్లాగే సుమన్ సార్, ఆయన కూడా నన్ను చాలా ప్రోత్సహించి నన్ను ముందుకు తీసుకెళ్ళి అన్నీ గెలిపించేటట్టు అన్నీ చేశారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు.
International
Akshita. నేను ఫోర్త్ క్లాసు.
school
నేను ఎవెన్యూ స్కూల్.
tournament.
నేను ఆర్ఎల్ చెస్ అకాడమీ.
tournament
నా
Tournament prize.
నేను ఇంటర్నేషనల్ టోర్నమెంట్ ఆడాను.
ఏ కేటగిరీ?
అన్ Under nine.
Under nine.
ఏ ప్లేస్?
నాకు నాకు ప్రైజ్ వచ్చింది, ఎయిత్ ప్లేస్.
Raj.
ఏ స్కూల్ అది?
Amberwood school academy, R L చెక్క R L chess academy.
Academy. International టోర్నమెంట్లో ప్రైజ్.
ఇంటర్నేషనల్ టోర్నమెంట్లో ప్రైజ్ ప్రైజ్ వచ్చింది.
యాభై వేలు డబ్బులు ఏం చేసావు?